Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే పువ్వులతో అయితే welcome అనేది చెప్తున్నాను అనమాట. కొద్దిగా డిఫరెంట్గా అనేసి పువ్వులు బాగున్నాయి, అందుకోసం అనేసి అయితే ఇలా అయితే ట్రై చేస్తున్నా. ఓకేనా? మీకు నచ్చినట్టయితే మీరు కూడా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పువ్వులు అయితే బాగా వస్తున్నాయి అనమాట. మల్లెపూలు అక్కడ ఒకటి అక్కడ ఉన్నాయి అనమాట. ఇంకా చెట్టు ఉన్నా కూడా మేమైతే పెట్టుకోమన్నమాట, ఇవి ఓన్లీ దేవుడికి. ఓకేనా? ఎంత బాగున్నాయో, స్మెల్ అయితే బాగా వస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? మీతో అయితే షేర్ చేసుకుంటున్నా పువ్వులు. మనకైతే ఇక్కడైతే పల్లెటూరు కాబట్టి అన్ని చెట్లు ఉంటాయి, మంచిగా చూడనీకి ఉంటుంది అనమాట. అదే సిటీలో అయితే ఏముండే అనమాట చెట్లు, చూద్దామంటే కూడా కనబడే అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే మల్లె చెట్టు. ఓకేనా? ఈ పువ్వులు అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేమో ఇప్పుడు ఇలా ఉంది కదా, కొంచెం ఎండ రాగానే ఇలా ఇలా పూస్తుంది అనమాట. డిఫరెంట్గా ఉంది ఇది పువ్వు అయితే. ఇది కూడా దేవునికి పెట్టొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి కూడా పెట్టొచ్చు అనమాట దేవుడికి పువ్వులు. ఇదైతే చెట్టు చిన్నగా ఉంది కానీ మూడు పువ్వులు అయితే ఉన్నాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడనేమో ఎల్లో ఫ్లవర్ది, ఇవి కూడా పెట్టొచ్చు దేవుడికి. ఇవన్నీ మా అమ్మ దేవునికే పెడుతుంది అనమాట. తలలు అయితే ఎక్కువ పెట్టుకోము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కరెక్ట్ సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది అనమాట మార్నింగ్. మా బిట్టు అయితే ఇంకా లేవలేదు, మా చిన్న ఏమో లేచిండు అనమాట. ఇక్కడేమో పాలు పెట్టేసిన తాగమనేసి, ఫ్యాన్ ఏమో తిరుగుతుంది, ఎక్కడ పని అక్కడే ఉందన్నమాట. ఇక్కడ బట్టలు కూడా నిన్న పిండినవన్నీ ఇలా అయితే వేసినాం అనమాట. బాగా గాలి వచ్చింది బయట, కింద పడిపోతున్నాయి అనేసి బట్టలు అయితే ఇంట్లో వేసేసినాం. బాసనలు కూడా ఉన్నాయి అనమాట, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఏం చేయలేదు, సైలెంట్గా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇవన్నీ నేనైతే ఫినిష్ చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడేమో మా అన్న అయితే మామిడికాయలు తెచ్చిండు కదా, ఇవైతే వాటర్లో అయితే వేసిపోయింది అనమాట మా అమ్మ. ఇవేమో ఇప్పుడు పచ్చడి చేయడానికైతే రెడీ అయినాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? వాటర్లో వేసేసి మంచిగా తూడిచి కాసేపు ఆరబెట్టేసుకొని ఆ తర్వాత ముక్క అనేది కట్ చేసుకొని తర్వాత ఆవపొడి అవి ఇవన్నీ మా అమ్మమ్మ వేస్తుంది.
జీలకర్ర.
నువ్వు పాల మా బిట్టు అయితే లేవలేదు. మా నాన్నమ్మ అయితే వెళ్ళిపోయింది అనమాట. ఈరోజు ఫస్ట్ కదా, మా సెకండ్ అదే మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది అనమాట ఈరోజు. ఓకేనా? ఫస్ట్ నుంచి మళ్ళీ థర్టీ దాకా వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? వెళ్ళిపోయింది. ఒక మంచం ఉంది, ఇట్లా చిటికలా రెడీ అయిపోయింది అనమాట వెళ్ళనీకి. చాయ్ తాగేసింది, మందులు వేసుకుంది, కూర్చుంది, కొద్దిసేపు అన్ని చదురుకుంది, వెళ్ళిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఒక మంచం అవుతుంది, తీసుకెళ్తారు ఇది కూడా నెక్స్ట్. ఎప్పుడైతే మా బిట్టు లేవలేదనమాట, పడుకున్నాడు. నువ్వేట్రా పాల, మా చిన్నగానికి పాలు చల్లగా అయితే నడబెడితే వాడు తాగట్లేదు ఫ్రెండ్స్. ఎట్లా ఏం చేయాలో అర్థమవుతలేదు. పడుకున్నంతసేపే మంచిగా అనిపిస్తుంది అనమాట పిల్లలు పడుకున్నంతసేపు. నెక్స్ట్ అయితే అంతే రచ్చ రచ్చ, ఇక ధూమ్ ధామ్ ఎగిరిపోతున్నారు మొత్తం, ఎగురుడే ఎగురుడు అనమాట. వీళ్ళని ఆపలేకపోతున్నా నేను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ప్లీజ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఒకవేళ హుజరాబాద్కి వెళ్తే మాత్రం పార్క్ అనేది వీడియో తీస్తా కన్ఫామ్గా, ఎందుకంటే చాలాసార్లు వచ్చినా కానీ వీడియో అనేది తీయలేదు, చాలా పబ్లిక్ ఉన్నారనమాట. ఒకవేళ వెళ్తే కన్ఫామ్గా అయితే పార్క్ అయితే వీడియో తీస్తా. ఓకేనా ఫ్రెండ్స్?
పరుకోటేనా పరుకు.
అది తీరా చిన్నది.
రమ్మంటే వచ్చేస్తుందా చలి పైన ఈ ప్రేమ, పొమ్మంటూ నువ్వంటే పోరే పోదమ్మా. ఈ రోజు రాగల్లో కలై బారిందని బొమ్మ, నిజంలో నిన్ను చూడంటే
అది ఆడ పడేసేపు. డాన్స్ డాన్స్ చేయి బిడ్డ, డాన్స్ చేయి చెయ్యి. అది కంట గుచ్చుకుంటుంది, అది ఆడ అయిపో. డాన్స్ చేయి చెయ్యి.
ట్వంటీ ఫోర్ క్యారెట్స్ లవ్లీ ప్రేమ, ట్వంటీ ఫోర్ సెవెన్ నీపై కురిపిస్తున్నా, ఎంత నువ్వు నన్ను తిట్టుకున్నా ఎవ్రీ సెకండ్ నీకై పొడిచేస్తున్నా.
ఇట్రా దాని
ఏడు రంగులుగా సులువుగా, ఏడు రంగులుగా సులువుగా విడి మారిపోయి తెల్ల తెల్లనైన మనసిరి ఎన్నో కాలాలుగా విరిసిన పువ్వుల ఋతువై నీ కొరకే చూస్తున్నది. నువ్వంటే ఇష్టమంటుంది, సరళమంటూ బదిలిస్తే తప్పేముంది.
ఇట్రా రా రా ఇట్రా, అటు పడేసేయ్ ఇట్రా.
రమ్మంటే వచ్చేస్తుందా చలి నీ పైన ఈ ప్రేమ, పొమ్మంటూ నువ్వంటే పోరే పోదమ్మా.
చేతులు కడుకొచ్చుకోపో పోయి పో. అది టీ చేతులు కడుకొచ్చుకోపో.
కన్నుల్లో కలై పారిందని బొమ్మ, నిజంలో నిన్ను చూడండి.
స్పీడ్గా రావాలి చెప్తున్నా, నీళ్ళు కోస్తా కొడతా నేను. పో కడకచ్చుకోపో చేతులు పో, చేతులు కడుకొచ్చుకోపోనా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట చేస్తుంది అనమాట మా అమ్మ.
పైన ఉన్నా.
పాలకూర అయితే చేస్తుంది, అన్నం వండుతుంది. నేనైతే పడుకున్నా, ఓకేనా. జస్ట్ ఇలా ఒరిగిన అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. బిట్టు ఏం చేస్తున్నావు?
ముక్కు పట్టుకుంటు. ఈ పళ్ళు కొడతారా నాకే? ఈ పళ్ళు ఎందుకు
పోతాయి. మా బిట్టు నన్ను మాట్లాడనిస్తలేడు.
అసలు ఇటు అంటే?
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేసేయండి. ఫ్లవర్స్ అయితే పూసినాయి అనమాట. అవి ఎలా పూసినాయి ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసి చూసాను, ఓకేనా.
ఇంకా
బిట్టు అట్లా ఎత్తాడు.
పోదురా అమ్మా, గీడికే రా, ఒక్క నిమిషం రా. ఫ్రెండ్స్ హుజరాబాద్కి అయితే వచ్చేసిన, కొద్దిగా పని ఉందనేసి. ఇది చౌరస్తా అనమాట. చో గంత ఉంటుంది అనుకుంటా ఇప్పుడు, మూడు వేల చాలా అంత గంతే ఇక అన్న చెప్పింది ఇప్పుడు.
చిన్నగా ఉంటుంది. అదే
ఇది చౌరస్తా అనమాట. ఇక్కడ జ్యూస్ తాగడానికి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ ఉంది జ్యూస్ సెంటర్. ఇక్కడ జ్యూస్ తాగిపించేసి తాగేసి వెళ్తాం అన్నమాట మేము. బస్ స్టాండ్ జ్యూస్ సెంటర్కి అయితే వచ్చినాం అన్నమాట. బిట్టు విట్రా అటు పోవద్దు. ఫ్రెండ్స్ కూరగాయలు అయితే తీసుకుంటున్నాం,
యాభై ముట్టకు ముట్టకు కొడతారు ముట్టకు.
తీయద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పల్లికాయ తీసుకుంటున్నాం. ఎంత అట? యాభైయా? కిలో యాభైయా? అరకిలోనా? తీసుకో,
నేనా
అరకిలో తీసుకుంటున్నాం. కేజీ వంద అంట పల్లికాయ.
ఏది మెడికల్ షాపా?
హాఫ్ కేజీ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? బజార్కి అయితే వచ్చినాం మేము.
చెప్పుల షాపా? ఫ్రెండ్స్ ఆయనది
ఇటు వెళ్తున్నాం ఇప్పుడు, ఇటు వెళ్ళాలి, ఓకేనా ఫ్రెండ్స్? నువ్వేం తీయకు చిన్న, తీయద్దు చిన్న, తీయద్దు.
ఈయన బిడ్డ, వీళ్ళకి ఏం పని వేయండి.
ఇటు వెళ్ళినాం లోపలికి. ఫస్ట్ నైట్ అయితే తీసుకున్నాం, తర్వాత ఆకుకూర తీసుకున్నాం అనమాట. రెండు ఆకుకూరలు తీసుకున్నాం. ఇంటికి వెళ్ళినాకైతే చూపిస్తాం మీకు, ఓకేనా ఫ్రెండ్స్? కిరాణం షాప్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇట్రా, అటు పోవద్దు, బండి పడుతుంది, నీ చెప్పేసుకో. ఎనభై ఫ్రెండ్స్ ఎల్లిపాయలు అయితే తీసుకుంటున్నాం, వెల్లుల్లి. ఇక్కడైతే ఒక ఆమె సాంగ్స్ పాడుతుంది అన్నమాట.
నమ్మ తలవగానే విషమై వచ్చి విసిగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల మీదుల్లో ఆనంద నిధి ఉందని, కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది.
ఎయ్యి అల్ల
తెలుసుకుంటే సత్యమిది, తలుచుకుంటే సాధ్యమిది.
ఎయ్యి ఎయ్యరా.
మౌనంగానే ఎదగమని ఒక్క నీకు చెప్పు.
ఫ్రెండ్స్ పండ్లు అయితే తీసుకుంటున్నాం. బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు. ఫ్రెండ్స్ కొబ్బరి బొండాల కాడికి అయితే వచ్చినాం తాగనీకి. రెండు పార్సల్ తీసుకోవడానికి అన్నమాట. కింద పడిపోతాయి, కాలు మీద పడతాయి. ఫ్రెండ్స్ ఆటోలో అయితే కూర్చున్నాం ఇప్పుడు.
చెప్పాలి, మాకు తెలియదు కాబట్టి. ఆయన ఎప్పుడో చూస్తే నువ్వు ఈ మన ఈ కొడుకు ఈయన కొడుకు
అట్ట బాయ్.
నువ్వు పట్టుకుంటే నీ మీ మన కాదు ఎక్కిండు అని అయితే మీ అయితే మీ కొడుకు మీ బిడ్డకి ఇద్దరు కొడుకులే కదా, అది మీ తమ్ముడు అన్న.
ఫ్రెండ్స్ కొబ్బరి బొండాలు అయితే ఆడ పెట్టేసినాం, ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. వంట అయితే అవుతుంది, పిల్లలు అయితే తిన్నారు ఇద్దరు. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసినాం అనమాట మేము. పిల్లలు అయితే అన్నం తినేసినారు ఆల్రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు బయట అయితే బజార్ అయితే తిరిగినాం అనమాట. కొంచెం పని ఉండి ఒకటి నైటీ అయితే తీసుకున్నా, పిల్లలకు మిక్చరు, ఫ్రూట్స్, కొబ్బరి బొండాలు తీసుకున్నాను అనమాట. నేనైతే మెడిసిన్ వాడుతున్నా, ఇదైతే వేసుకుంటున్నా బలానికి. అదొకటి అనమాట, రెండు
వేసుకున్నా రెండు
ఇది వేసుకోవాలి ఇప్పుడు.
రెండు వేసుకోవాలా ఇప్పుడు?
రెండు వేసుకోవాలి. ఆడ పెట్టేసి రెండు అంటే రెండు కాదు, ఇది వేసుకోలేదు, ఓన్లీ ఆఫ్టర్నూన్ అనమాట. అదైతే ఇప్పుడు వేసుకోవాలి. ఒకటి ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. బాయ్ బాయ్ బాయ్. ఆడ పెట్టేసి అయ్యో బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఆడ పెట్టరా చిన్న, ఎందుకు అట్లా చేస్తున్నావు? నీకే చెప్పేది నేను. బాయ్ చెప్పు. మా బిట్టు అయితే అన్నం తినేసిండు అనమాట. బాయ్ చెప్పు. అన్నం తింటావా? తింటావా? తిన్నావా? తింటావా? సరే తినిపిస్తా. బాయ్ చెప్పు, గుడ్ నైట్ అని. Bye friends, good night. Like అన్, అట్లా చూడొద్దు, లైక్ అన్, లైక్. సీరియస్ వస్తుండు, లైక్ అంటే వేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కదా బిట్టు, నువ్వేంటిది మహేష్ బాబా ఇట్లా చూస్తున్నావు రా బిట్టు? లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేసుకోమని ఫ్రెండ్స్ని చేసుకోమని. లైక్ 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 అను. అమ్మో మళ్ళీ సీరియస్ చూస్తున్నావు, లైక్ అను. సీరియస్ చూస్తున్నావు రా. బాయ్.